ఓం మహాగణపతే నమః. మే 18 నుంచి మే 24 వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి గమనించినట్టయితే మనకి శుక్రుడు మేషరాశిలోను, రాహు కుంభరాశిలోను, రవి వృషభ రాశిలో సంచారం ఉంటుంది. ఇక మనకి బుధుడు వచ్చేసి మేషరాశిలోను సంచారము, గురువు మిథున రాశిలో సంచారము, అదేవిధంగా శని మనకు మీనరాశిలో సంచారము, కేతు సింహరాశిలో సంచారము. ఇవి స్థూలంగా మనకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు, గ్రహం యొక్క సంచారము. అదేవిధంగా చూసినట్టయితే మనకి చంద్రుని యొక్క సంచారం కనుక ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు కుంభ, మకర, మీన, మేష రాశుల్లో సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహం యొక్క సంచారాలు. వీటిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో ఏ విధంగా ఉంటుందో ఒకసారి గమనించినట్టయితే, ఇక మీనరాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసినట్టయితే మీనరాశి వారికి ఈ వారంలో మిశ్రమైనటువంటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ఆదివారం, సోమవారం చాలా చక్కగా ఉంటుంది, లాభదాయకంగా ఉంటుంది. స్నేహితులతో, బంధువులతో ఆనందంగా గడుపుతారు. అదేవిధంగా నూతన ప్రాజెక్ట్స్ మీరు ప్రారంభించగలుగుతారు. ధనలాభం ఉంటుంది, ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు కనిపిస్తున్నాయి. అన్ని విషయాల్లో అనుకూలంగా ఉంటుంది, సక్సెస్ అనేది ఉంటుంది. మానసికంగా సంతోషం అనేది మనకు ఆదివారం, సోమవారం అనేది కనిపిస్తుంది. ఇక మంగళవారం, బుధవారం కనుక చూసుకున్నట్టయితే మంగళవారం, బుధవారం, గురువారం ఈ 3 రోజులు కనుక చూసుకున్నట్టయితే కాస్త ప్రయాణాలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రయాణాల్లో ఇబ్బందులు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో కూడా కాస్త ఇబ్బంది కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. ఒకవేళ ప్రయాణాలు కనుక చేస్తున్నట్టయితే ప్రయాణాలకు సంబంధించినటువంటి ప్లానింగ్ తప్పకుండా ముందుగానే చేసుకోండి, లేదంటే ఇబ్బంది పడవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. షార్ట్ టెంపర్ వల్ల, స్వయంకృతాపరాధం వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధువులతో కానీ స్నేహితులతో కానీ విరోధాలు కనిపిస్తున్నాయి కాబట్టి మాట తీరు విషయంలో కాస్త జాగ్రత్త పడండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇక గురువారం, శుక్రవారం, శనివారం కనుక గురువారం రెండో భాగం నుంచి చూసుకుని శుక్రవారం, శనివారం కనుక చూసుకున్నట్టయితే చక్కటి ఫలితాలే మీకు అధికంగా గోచరిస్తున్నాయి. మళ్ళీ మీకు వృత్తిలో అనుకూలంగా ఉంటుంది. పనికి తగినటువంటి ప్రశంసలు, గౌరవ మర్యాద సమాజంలో పెరగడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయి. ఇక దంపతుల మధ్య మనస్పర్ధలు కనుక ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు కూడా తొలగిపోయి ఆనందంగా, సంతోషంగా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. తృప్తికరమైనటువంటి భోజనము, కుటుంబంతో ఆనందంగా గడిపేటటువంటి అవకాశాలు కూడా మనకు అధికంగా మీనరాశి వారికి చివరి భాగంలో గురువారం రెండవ భాగం నుంచి శుక్ర శనివారాలు ఉండేటటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇవి స్థూలంగా మీకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి హనుమంతుని పూజించండి, తద్వారా మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా ద్వాదశ రాశులకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.